అండి, welcome to Ruthu Praba one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే కొంచెం నిజం చెప్పాలని చాలా అంటే చాలా బాధగా ఉంది అసలు. ఎంత బాధ అంటే అంత బాధగా అనిపిస్తుంది అసలు. ఏందక్క ఏం జరిగింది అంటారా? చెప్తాను, ఈ విషయం ఏంటో కూడా చెప్తాను. అసలు నా జీవితంలో నేను ఎప్పుడైనా నేను భయపడలేదు ఇంత. అసలు పేగు బంధం ఎట్లుంటుందా అన్నది ఇంకా నాకు అనిపించింది అసలు. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏం జరిగిందంటే మార్నింగ్ మేము లేచాను, పిల్లలకి స్నానం చేయించా, టిఫిన్స్ చేయించాను, వాళ్ళకి రెడీ చేయించి టెన్కి వాళ్ళని చర్చికి తోలాను. వాళ్ళని టెన్కి తోలిన తర్వాత నేను లెవెన్కి వెళ్ళాను. అంటే వాళ్ళు పెందలాడ వెళ్తారు, వెళ్ళి మంచి మైక్ సెట్టింగ్స్, మంచి మైకులు పెట్టడము, మళ్ళీ కీబోర్డ్స్ అవన్నీ చెక్ చేస్తారు. వెళ్ళి పిల్లలు ఇద్దరు కూడా ఎప్పుడు ప్రతి వారం అంతే వెళ్తారు. మంచిగానే ఉన్నారు. నేను వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు మంచిగానే ఉన్నారు. కాసేపటికి పాటలన్నీ అయిపోయిన తర్వాత కాసేపటికి మమ్మీ ఆకలి అవుతుంది మమ్మీ అండు. అయితే మా ఇల్లు దగ్గర, చర్చికి దగ్గర అని నేనేం చేశానంటే చర్చికి దగ్గరే కదా నాన్న, నువ్వు వెళ్ళేసి టిఫిన్ చేసిరా నాన్న, చపాతీ ఉన్న ఇంట్లోనే టిఫిన్ చేసిరా అని చెప్పా. అసలు రాఖీ ఎప్పుడు వెళ్తూ ఉంటాడు, వస్తూనే ఉంటాడు, ఎప్పుడు ఇసుకీయటం అంటూ తెలియదు రాఖీకి. అయితే వెళ్ళి వస్తాడు వాడు, టిఫిన్ చేద్దామని వస్తుండంట. వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ అవపడ్డాడు అంట. వాళ్ళ ఫ్రెండ్ అవపడితే వాళ్ళ ఫ్రెండ్తో పాటు వెళ్ళిండు. వాళ్ళ ఫ్రెండ్తో పాటు వెళ్ళి వెళ్ళిండంటే అసలు ఆ అబ్బాయి ఎవరో తెలియదు, స్కూల్ ఫ్రెండ్ అంట, స్కూల్లో ఫ్రెండు, చిన్న చిన్నోడే వాడు కూడా. ఇక వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిండంట. వాళ్ళ ఇల్లు ఎటు సైడు, మా ఇల్లు కాదు, అటు చాలా దూరం వాళ్ళ ఇల్లు. అటు సైడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిండంట. మా ఇల్లు ఇక్కడే రా రా అని తీసుకెళ్ళిండంట. అయితే మాకు తెలియదు అసలు రాఖీ అటు వెళ్ళిన సంగతి కూడా మాకు అసలు తెలియదు. తెలియక నేను చర్చిలో నుండి బయటకు వచ్చాను. బయటకు వచ్చి రాఖీని వెతుకుతా ఉన్నాను. అత్తయ్య వచ్చింది, నేను అత్తయ్య ఇద్దరం వెతుకుతున్నాను. నేనన్నా అత్తయ్య ఇంటికే వచ్చిందిగా టిఫిన్ చేస్తున్నాను వచ్చింది అంటే రాలేదు, ఇంటికి రాలేదు, ఎటు పోయిండో పిల్లగాడు ఎటు పోయిండు ఏంది అంటే, ఎక్కువ మేము ఎక్కువ శాతం వెళ్ళేది ఏంటంటే వెళ్తే మా ఆడబిడ్డ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, లేకపోతే ఇంట్లోనే ఉంటాడు, లేకపోతే ఇప్పుడు మేము షాప్ పెట్టాం కదా అక్కడికైతే వస్తాడు. అంతకు మించి అసలు బయటికి వెళ్ళటము, వేరే వాళ్ళకి వెళ్ళ వేరే వాళ్ళ కాడికి వెళ్ళటము అట్లా ఉండదు. ఉంటే ఇంటి ముందే ఆడుకుంటారు. మాకు మేము ముగ్గురు పిల్లలు వాళ్ళు ఉన్నారు, వాళ్ళే ఆడుకుంటూ ఉంటారు. ఇక ఏరేకి వెళ్ళి ఏరే బజార్కి వెళ్ళి వెళ్ళటం అసలు ఎప్పుడూ తెలియదు. తెలియని పిల్లాడికి వేరే అబ్బాయి ఫ్రెండ్, చిన్న ఫ్రెండు, ఆ ఫ్రెండు అటు సైడ్ తీసుకెళ్ళిండు. ఇక మేమిద్దరము అసలు ఇక చాలా భయపడ్డాం. మా ఇంటి పక్కన ఇంకొక అన్నయ్య జ్యోత్స్నక్క వాళ్ళ వాళ్ళ ఆయన, ఇక నేను, మళ్ళీ మా ఆయన కూడా లేడు. నేను చెప్పాను కదా నిన్న ఊరు పనికి వెళ్ళిండు అని చెప్పాను కదా, ఊరు పనికి వెళ్ళిండు కదా, నేను ఇవన్నీ చెప్తే మళ్ళీ భయపడి టెన్షన్ పడతాడేమో ఎట్లా ఏంది అని నేను బాగా ఆలోచించుకుంటూ అసలు మొత్తం వెతికాను. మేము ఉండే ఏరియా మొత్తం వెతికాను, ఎక్కడైనా అవపడలేదు. అసలు యాడికి వెళ్ళిండో ఏందని బాగా టెన్షను, భయం అవుతుంది. అసలు ఏమన్నా అయిందా ఏంది. ఇప్పుడు ఎట్లుందంటే బయట సమాజంలో ఎట్లుందంటే పిల్లల్ని ఎత్తుకెళ్ళి వాళ్ళ గుండెలు తీయటము అట్లా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని ఈ బయట కట్టేసినట్లు అట్లా చేస్తున్నారు. చూస్తూనే ఉన్నాం, వార్తలలో చూస్తూ ఉన్నారు పిల్లలు ఎట్లా ఉండేది ఏందని. మాకు ఆ ఆలోచనలో పడి ఒకటే అసలు అవపడట్లేదు, ఏమైందో పిల్లగాడు ఏడుండో ఏందని బాగా టెన్షన్ పడ్డాను. అసలు ఎంత భయపడి మొత్తం వెతికాము, ఇదంతా వెతికినా ఏడా దొరకలేదు. అది చూస్తేనేమో అత్తయ్యకి షుగరు బీపీ రెండు ఉన్నాయి. షు అత్తయ్య ఏమో టెన్షన్ పడి ఏడుస్తూ ఉంది, బాగా ఏడుస్తుంది. నేను భయంతో నేను బయట పడకోకుండా నా మనసులోనే భయం దుఃఖం బయట లోపలే ఉంచుకొని ఇక ఫోన్ చేసి చెప్పు ఫోన్ చేసి చెప్పు అని మా బావకు ఫోన్ చేయమంటుంది. నేను ఫోన్ చేసి చెప్తేనేమో యాడ టెన్షన్ పడతాడో, మళ్ళీ నేను నేనే ఇబ్బంది పడుతున్నా దూరంలో ఉండి ఇంకెంత భయపడతాడో ఎంత ఆలోచించాడో ఆలోచిస్తూ ఉంటాడో అని నేను ఆలోచనతో నేను అసలు చెప్పను కూడా చెప్పలేదు. ఇక నేనే ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ ఇక అట్లా వెళ్తున్నా. పక్కన అన్నయ్య కూడా మొత్తం బైక్ వేసుకొని అటు సైడ్ మొత్తం స్కూల్కి వెళ్ళి చాలాసార్లు మీ స్కూల్ కూడా చూపించాను, అటు అటుకెట్టి వెళ్ళిండా ఏందని అవన్నీ ఎత్తుక్కుంటూ వచ్చిండు. ఆ అన్నయ్యకి కూడా ఎక్కడా అవపడలేదంటే ఇక నాకు చాలా భయం వేసింది. ఇక అట్లా అట్లా ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ చాలా దూరం వెళ్ళా. వెళ్ళిన తర్వాత అక్కడ కొట్టుకాడ ఒక కొట్టుకాడ అయితే అవపడ్డారు వాళ్ళ ఫ్రెండ్ అను రాఖీ. ఇక రాఖీ రాఖీ ఇంటికి రా అని రాఖీని అక్కడ రాఖీ అవపడ్డ తర్వాత నా గుండె నిమ్మలం అయిపోయింది. అసలు చాలా అంటే చాలా భయపడ్డా. ఎందుకంటే అసలు మా ఆయన ఏమంటాడో, అసలు నాకు బాధ్యత తప్పు చెప్పినప్పుడు నేను చూసుకోవాలి, పిల్లలంటే చాలా ఇష్టం, ఎందుకు ఇట్లా అయిందని చాలా బాధ అనిపించింది. అసలు ఎంత ఏడుపు వచ్చిందో, ఎత్తుక్కుంటూ ఏడుస్తున్నా, ఏడికెళ్ళిండో ఏందో, పిల్లగాన్ని ఏమన్నా ఎత్తకపోయారా ఏంది అని టెన్షన్, చాలా భయం వేసింది. ఇక అట్లా ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటే ఇక ఆడ చూసి నేను పిల్లగాన్ని అయితే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ చర్చి కాడికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని ఇంటికైతే వచ్చాను. అందుకే నేను ఇక ఏ వీడియో ఈరోజైతే అప్లోడ్ చేయలే, ఈ వీడియోనే పెడుతున్నా. టెన్షన్ భయం నా మనసులో నుండి ఇంకా ఫోన్ కూడా పోలేదు, అదే ఆలోచన అదే టెన్షన్ భయంగా ఉంది. అసలు నేను ఒక్క పూట నేను చూసుకోలేకపోయినే అని బాధ అనిపించింది.
ఎందుకంటే తండ్రి నా మీద వదిలిపెట్టిపోయిండు, పిల్లల్ని చూసుకుంటుందిలే అని జాగ్రత్తతో నా నా మీద అత్తయ్య మీద వదిలిపెట్టిపోయిండు. మేము చూసుకోకపోతే ఇట్లా అయిపోయింది ఏందా, కాసేపట్లో ఇట్లా జరిగింది ఏంది, ఎప్పుడు ఈ మిస్టేక్ ఎప్పుడూ జరగలే. మంచిగానే ఆడుకుంటారు, మంచిగానే ఉంటారు, వాళ్ళు వెళ్తుంటారు వస్తూనే ఉంటారు, ఇది ఎప్పుడూ జరగలేదు. ఇలా జరిగినందుకు చాలా బాధ అనిపించింది. ఇది అక్క ఎందుకు అక్క నువ్వు ఇది అంత ఎందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ పిల్లలు కూడా బయటికి వెళ్ళినప్పుడు మీ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో గిట్ల బయటికి వెళ్తూ ఉంటారు, గమనిస్తూ ఉండాలి. నేను చేసిన తప్పు మీరు చేయబాకండి. ఇక నుంచి నేను కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉంటాను. ఇదే నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.